ఈవేళ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బ్లడ్ బ్యాంక్లో లోకేష్ రెడ్డి గారు విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం నుంచి వచ్చి అరు- అత్యంత అరుదైనటువంటి బాంబే బ్లడ్ గ్రూప్ సంబంధించినటువంటి బ్లడ్ డొనేట్ చేయడానికి ఇక్కడ రావటం, వీరి ద్వారా ఒక లైఫ్ సేవ్ అవ్వడం అన్నటువంటిది చాలా చాలా గొప్ప విషయం, చాలా అరుదైనటువంటి విషయం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ శ్రీకాకుళం జిల్లా శాఖ తరఫున వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. మరి ఇందులో భాగంగా ఆ కిడ్నీ ఇన్ఫెక్షన్కి సంబంధించి లక్షలో ఒకటి ఉంటుందని ఇప్పుడే తెలిసింది. వెంటనే తను ఒకరి లైఫ్ సేవ్ చేయడానికి ముందుకు వచ్చినందుకు గాను వారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి పేషెంట్కు దీని ద్వారా లైఫ్ ఒకటి ఆ, వారు ఇవ్వడం జరిగింది. మరి ఇది ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వటంలో ప్రధానమైనటువంటి పాత్ర mothers Mother Teresa Mothers Love Mothers Love Organisation స్వచ్ఛంద సంస్థ వారు ముందుకు రావడం, ప్రశాంత్ గారు ఆ, ధర్మశాస్త్ర vice chairman Vice chair vice chairman ధర్మశాస్త్ర, ఆ, వీరు ఈ మధ్యనే ఫ్రెండ్స్తో పాటు వారు ఇవ్వడం జరిగింది.
Vice chairman.
ఇందులో పాల్గొన్నటువంటి మేనేజింగ్ కమిటీ సభ్యులు శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మా చక్రవర్తి గారికి, సుప్రజ గారికి, అలానే ఆ, మిత్రులు ఆ, Indian Press Council member and zonal chairman Shri Joginaidu గారికి, All India Doordarshan and All India Radio ప్రతినిధి ఆ, వారికి, అదేవిధంగా ఏఓ గారికి, మేనేజింగ్ కమిటీ సభ్యులు చిన్మయరావు గారికి, గుణాకర్ గారికి, ఆ, దేవి ప్రసాద్ గారికి, నాగేశ్వరరావు గారికి, అలానే ఉమా గారికి, సతీష్ గారికి, అందరికీ కూడా, ఆ టెక్నీషియన్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం, మాస్క్ తీయండి మేడం.
అప్పుడు లేపాలి.
మేడం గారు, మాస్క్ తీసేయండి.
లేపాలా?
ఆ.
లేపాలి.
సరిపోతుంది.
ఉమా, నువ్వు వచ్చిన కెమెరా ఆవిడకి ఇచ్చి.
ఆ, ఉమ్.
అటొచ్చి.
అంటే యాప్రాన్ కనిపిస్తుంది ఒకసారి.
సోమ అయిపోయిందా?
ఓకే.
అదే.
మనం తీస్తే వెంటనే అయిపోతుంది. టెక్నీషియన్.